11వ స్థలము: యేసు ప్రభు సిలువ మీద కొట్టబడుట. యేసుక్రీస్తువా, మేము నారాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. ఏలైనగా మీ పరిశుద్ధ స్లీవ చేత లోకమును రక్షించితిరి. సైనికులు యేసు చేతులకు కాళ్లకు మేకులు కొట్టారు. నొప్పి ఆయన శరీరమంతా వ్యాపిస్తుంది. అయినప్పటికీ ఆయన దానిని అడ్డుకోడు. బదులుగా తనను సిలువ వేసిన వారి కోసం ప్రార్థిస్తాడు. తన తీవ్రవేదనలో కూడా ప్రేమను చూపిస్తాడు. ప్రభువైన యేసు, నేను ఎంత తరచుగా కోపాన్ని పట్టుకుని క్షమించడానికి నిరాకరిస్తాను. నా మాటలతో మరియు చర్యలతో ఇతరులను బాధ పెడుతున్నానా? కష్టంగా ఉన్నప్పుడు కూడా ప్రేమించడం మరియు క్షమించడం నాకు నేర్పండి. ప్రార్థన. ప్రభువా, నీవు క్షమించినట్లు నేను కూడా క్షమించుటకు నాకు సహాయం చేయుము. నేను బాధపడుతున్నప్పుడు ప్రేమ మరియు దయ యొక్క శక్తిని నమ్ముతూ నా బాధను నీ బాధతో ఏకం చేయుము. ఆమెన్.